అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దర్సె హదీస్ Riyadus Saliheenలో డెబ్భై ఒక్క హదీసులు పూర్తి చేసుకున్నాం. అల్లా యొక్క తక్వా, దైవభీతి యొక్క అధ్యాయంలో ఉన్నాం. డెబ్బై రెండవ హదీస్ చూద్దాం. హజరత్ అబూ తరీఫ్ అదీ బిన్ హాతిమ్ తాయి రది అల్లాహు తాలాన్హు గారి యొక్క ఉల్లేఖనం. ఆయన ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారని చెప్పడం జరిగింది. ప్రవక్త గారు ఏమన్నారంటే, ఎవరికైనా ఏదైనా విషయమై ప్రమాణం చేసిన తరువాత దైవభక్తి పరంగా, అల్లా యొక్క తక్వా పరంగా అంతకన్నా మెరుగైన విషయం కనపడితే అప్పుడు ఆ దైవభక్తితో కూడినటువంటి విషయాన్ని అతను ఆచరించాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. ఇది ముస్లిం షరీఫ్లో ఉన్నటువంటి ఒకానొక హదీస్. ముందుగా చెప్పాల్సింది ఏమంటే, అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, విశ్వాసుల కోసం ఇచ్చినటువంటి ప్రమాణాలని నిలుపుకోమని. అది అల్లాహ్కి ఇచ్చినటువంటి ప్రమాణమైనా సరే, లేదా దాసులకు ఇచ్చినటువంటి వాగ్దానమైనా సరే, అల్లాహ్ తఆలా తప్పకుండా దాని గురించి ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి వాగ్దానం కానీ ప్రమాణం కానీ ఏదైనా చేసినట్టయితే దాన్ని తప్పకుండా నెరవేర్చవలసి ఉంటుంది. అయితే కొన్ని కొన్నిసార్లు మనం ఒక మాట ఇస్తాం. ఆ మాట ఇవ్వడం అనేది ఏదైతే ఉందో అది అల్లాహకు వ్యతిరేకంగా కానీ, లేదా షరియత్కు వ్యతిరేకంగా కానీ, లేదా దైవ భీతితో కూడినటువంటి పని కాదు అని తెలిసినప్పుడు, లేదా అపమార్గం అని తెలిసినప్పుడు మనం ఆ యొక్క ప్రమాణాన్ని తెంచివేసి అల్లా యొక్క దైవభీతి ఎందులో ఉందో, అల్లాహ్ తఆలా యొక్క భయం తక్కువ ఎందులో అయితే ఉందో ఆ మార్గాన్ని అనుసరించవలసి ఉంటుంది. ప్రమాణం పూర్తి చేయాలి కదా అని చెప్పేసి మనం చెడు మార్గాల్లో వెళ్ళేటువంటి ప్రమాణాలని పూర్తి చేయకూడదు. ఆ ప్రమాణాన్ని భంగపరిచి మనం ఖచ్చితంగా వేరొక అల్లాహ్ తఆలా ఏదైతే తక్కువ మనం అనుసరించాలో ఆ ప్రమాణాన్ని మనం అనుసరించాల్సి ఉంటుంది. దీనికి సింపుల్గా కావాలంటే ఒక ఉదాహరణ చూసుకోండి. ఒక వ్యక్తి కష్టాల్లో ఉన్నాడని చెప్పేసి మనం అనుకొని ఒక పదివేల రూపాయలు అతనికి సహాయం చేస్తామని మాట ఇచ్చాం, ప్రమాణం చేసాం, వాగ్దానం చేసాం, ఖచ్చితంగా దాన్ని నిలుపుకోవాలి. అయితే తర్వాత ఏం తెలిసిందంటే, మనం ఇవ్వబోయే లోపే ఆ వ్యక్తి ఆ సొమ్ముతో తాగుతున్నాడని లేదా ఇతరత్ర దుష్కార్యక్రమాలు చేస్తున్నాడని చెప్పేసి మనకు నిర్ధారణ అయింది. ఇప్పుడు మనం ప్రమాణం చేశాం, వాగ్దానం ఇచ్చాం, మాట ఇచ్చాం కదా అని చెప్పేసి మనం అతనికి ఆ డబ్బులు ఇవ్వలేము. ఎందుకంటే ఇప్పుడు అతను డబ్బులు ఇస్తే అతను వెళ్ళి దాంతో తాగుతున్నాడు అని చెప్పేసి మనకు తేలినప్పుడు, లేదా దాంతో అతను జువా జూదం ఆడుతున్నాడని చెప్పేసి తెలిసినప్పుడు, లేదా ఇతరత్ర తప్పుడు కార్యక్రమాల్లో వినియోగిస్తున్నాడని తెలిసినప్పుడు మన యొక్క సహాయం అనేది ఏదైతే ఉందో అతనికి చేయడం అతని యొక్క చెడులో పాలు పంచుకోవడం అవుతుంది.
కాబట్టి అటువంటి దాంట్లో మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ పాలు పంచుకోకూడదు. కాబట్టి ఈ సందర్భంలో మనం తక్కువ ఎందులో ఉంది, అల్లా యొక్క భయం ఎందులో ఉంది, ఇటువంటి వాటి నుంచి మనం దూరంగా జరగడం. అయితే ఇప్పుడు ఏదైతే మనం మాట ఇచ్చామో దాన్ని భంగపరచాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి సమయంలో మనం ఏం చేయాలంటే ప్రమాణం ఊరికే భంగం చేయకూడదు. ప్రమాణం భంగం చేసినందుకు కఫారా కఫారా అనేది ఇవ్వాలి, అంటే పరిహారం అనేది ఇవ్వాలి. దాని గురించి అల్లాహ్ తఆలా సూరతుల్ మాయిదాలో ఎనభై తొమ్మిదవ నంబర్ ఆయతులో తెలియజేయడం జరిగింది. సూరతుల్ మాయిదాలో అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, ఎనభై తొమ్మిదవ నంబర్ ఆయత్, మీరు చేసే అర్థం లేని ప్రమాణాలను గురించి అల్లాహ్ తఆలా మిమ్మల్ని నిలదీయడు. అయితే మీరు పటిష్టపరిచినటువంటి ప్రమాణాలను గురించి ఆయన మిమ్మల్ని తప్పకుండా నిలదీస్తాడు. అటువంటి ప్రమాణ భంగానికి పరిహారం ఏమిటంటే మీరు మీ ఇంటి వారికి పెట్టే మధ్య రకపు అన్నం పది మంది పేదలకు తినిపించాలి. దానికి ఏం చేయాలి మనం? ఆ కఫారా ప్రమాణం ఏదైనా సరే మనం అల్లా యొక్క భయం వల్ల దాని నుంచి దూరంగా మసులుకున్నా, లేదా మన యొక్క శక్తి లేక ఆ యొక్క ప్రమాణం నుంచి దూరంగా జరిగినా, లేదా విధిలేని పరిస్థితుల్లో మన యొక్క ప్రమాణాన్ని కానీ ఆ యొక్క వాగ్దానాన్ని కానీ మనం నెరవేర్చకపోయినా మనం ఏం చేయాలి అంటే మన ఇంటి వారికి పెట్టే మధ్య రకపు అన్నం పది మంది పేదలకు తినిపించాలి. అంటే అందరికీ ఒకటేసారి తినిపించవచ్చు, లేదా పది మంది వేరే ఒకరోజు ఒకరికి ఇంకో రోజు ఒకరికైనా పది మంది పేదలకు ఒకేసారి మనం అన్నం తినిపించాలి. లేదా వారికి బట్టలు పెట్టాలి. రెండవ ఆప్షన్ వారికి బట్టలు పెట్టడం. లేదా ఒక బానిసకో బానిసరాలికో స్వేచ్ఛనొసగాలి. ఇప్పుడు ఆ బానిసల సిస్టమ్ లేదు కాబట్టి ఇది చెల్లదు. ఇవేవీ చేయలేని వారు అంటే అన్నం పెట్టలేని వారు పది మందికి, లేదా పది మందికి బట్టలు పెట్టలేనటువంటి వారు ఏం చేయాలి అంటే మూడు రోజుల పాటు ఉపవాసం పాటించాలి. మీరు ప్రమాణాలు చేసినప్పుడు వాటిని భంగపరిచినందుకు ఆ ప్రమాణాల యొక్క పరిహారం ఇది. అందుకే మీరు ప్రమాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా మీరు కృతజ్ఞతగా మసులుకునేందుకు గాను అల్లాహ్ మీకోసం తన ఆదేశాలను తేటతెల్లం చేస్తున్నాడు అని అల్లాహ్ తఆలా సూరా మాయిదా ఎనభై తొమ్మిదవ నంబర్ ఆయతలో చెప్పడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇట్లాంటి సమస్యలు మీకు ఎదురైనప్పుడు ఈ యొక్క పద్ధతిని అవలంబించండి. అదేవిధంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో నజర్, మీ యొక్క నజర్ను మొక్కుబడులను పూర్తి చేయండి అని కూడా చెప్పడం జరిగింది. నజర్ అంటే మన్నత్ అంటాం మనం ఇక్కడ అరబీలో అయితే దాన్ని నజర్ అంటాం. నజర్ అనేది కూడా చూడండి, ఇది ఒక రకమైనటువంటి వాగ్దానం. అంటే అల్లాహ్ తఆలా మొత్తం మనం చేసినటువంటి వాగ్దానం వల్ల నాకు గనక ఈ పని జరిగితే, లేదా ఫలానా రోజు తర్వాత నా కార్యక్రమం కనుక అయితే నేను ఫలానా రోజు పేదవాళ్ళకి అన్నం తినిపిస్తానను, లేదా ఉపవాసం ఉంటాననో, లేదా నమాజ్ చేస్తాననో, లేదా హజ్ చేస్తాననో, లేదా ఉమ్రా చేస్తాననో, లేదా సదఖా చేస్తాననో, ఏదైనా సరే మీరు అల్లాహ్ తలాకు సంబంధించి ఒక మొక్కుబడి చేసుకున్నారు. అల్లాకు తప్ప ఇతరులకు మొక్కుబడి చేసుకోవడం అనేది అయితే ఆ కాన్సెప్టే లేదు. అటువంటివి ఏదన్నా చేసుకుంటే మనం తప్పకుండా ఇందులో ప్రవక్త గారు తెలియజేసినట్టు అవిధేయతకు సంబంధించినటువంటి మొక్కుబడులన్నీ కూడా మనం తెంచివేసి వాటికి కఫారా చెల్లించాలి. ఇక అల్లాతో చేసుకున్నటువంటి మొక్కుబడి మన యొక్క శక్తి లేకుండా లేదా మన యొక్క ఇస్తితాత్ లేకుండా అటువంటి పరిస్థితులు ఎదురయ్యి మనం చేయలేనప్పుడు మనం ఏం చేయాలి అంటే దైవ విధేయతకు తలొగ్గి మనం కఫారా చెల్లించి మన యొక్క జీవితాన్ని గడపవలసి ఉంటుంది. ఉదాహరణకు ఏదైనా పని జరిగినప్పుడు ఒక మూడు రోజుల పాటు, లేదా ఉదాహరణకు చెప్తున్నాను చూడండి, వల్ల నాకు కనుక ఈ పని జరిగితే వచ్చే గురువారం రోజు నేను ఉపవాసం పాటిస్తాను అని చెప్పేసి అల్లాహ్ తాలాకు నేను మొక్కుబడి చేసుకున్నాను అనుకోండి. ఆ గురువారం రోజున సడన్గా మా ఇంటి వారికి ఏదైనా పెద్ద ప్రమాదం జరిగి నేను హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. అప్పుడు నేను సెహరీ ఇఫ్తార్ కూడా చేసేటువంటి పరిస్థితుల్లో లేను. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ సందర్భం ఉందో అందులోంచి బయటకు వచ్చే పరిస్థితుల్లోనూ లేను అనుకోండి. అప్పుడు ఏమైంది, నేను మొక్కుబడి పూర్తి చేసుకుని మాట ఇచ్చింది ఎప్పుడు గురువారం రోజున ఉంటానని, ప్రత్యేకించి ఈ గురువారం ఉంటానని మాట ఇచ్చినప్పుడు ఎప్పుడైతే ఆ మొక్కుబడి తీరుతుందో ఆ గురువారం ఉండడం నా మీద వాజీబ్ అయిపోయింది. కానీ నేను ఆ రోజు దాన్ని పూర్తి చేయలేకపోయాను. కాబట్టి దానికి పరిహారంగా ఏమేమి చేయాలి, నేను పది మంది పేదలకు భోజనం తినిపించాలి. ఇలాంటివి. లేదా ఒక వ్యక్తి ఒక తప్పుడు ప్రమాణం చేసుకున్నాడు అంటే ఉదాహరణకి ఏం చేశాడంటే ద అవ అవిధేయతకు సంబంధించినటువంటి ప్రమాణం చేసుకున్నాడు. చాలామంది పూర్వకాలంలో ఇట్లాంటివి చేసేవాళ్ళు. అవి మనం కొన్ని నోటితో కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఎట్లాంటివి అంటే, వల్ల నాకు ఈ గనక ఈ యొక్క కార్యక్రమం నువ్వు చేసినట్టయితే నా జీవితంలో ఈ యొక్క ప్రతిఫలం లభించినట్టయితే నేను ఫలానా చోటుకి వెళ్ళి అక్కడ జిబా చేస్తాను అని చెప్పేసి ఆ యొక్క సమాధుల వద్ద కానీ ఇట్లాంటి చోట కానీ వాళ్ళు మొక్కుకునేవారు అనమాట. ఇవన్నీ కూడా దైవ అవిధేయతకు సంబంధించినటువంటి ప్రమాణాలు. ముష్రికీన్ల ఖబర్ల వద్ద వాళ్ళు ఆ విధమైనటువంటి పనులు చేసేవాళ్ళు. ఇట్లాంటివన్నీ కూడా మనం అవిధేయతకు సంబంధించినటువంటి పనుల్లో వస్తాయి. కాబట్టి ఇట్లాంటి ప్రమాణాలని మనం భంగపరచాలి. ఆ భంగపరిచినందుకు గాను మనం ఏం చేయాలి, పది మంది పేదలకు మనం భోజనం పెట్టాల్సి ఉంటుంది. ఏదైనా సరే ఇలాంటి ప్రమాణాలు అల్లాకు తప్ప ఇతరులకు ఏవైనా సరే మనం నజర్ చేసినవి కానీ ఇట్లాంటివి మనం తప్పకుండా భంగపరిచి వాటికి పరిహారం చెల్లించవలసి ఉంటుంది. ఎందుకంటే మనం ఎందులో తక్కువ ఉందో ఆ విషయాన్నే అవలంబించడాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రోత్సహించడం జరిగింది. ఇన్షా అల్లాహ్ తఆలా మిగిలిన హదీసులు మళ్ళీ చూద్దాం.